కొంతమందికి డే మొదలయ్యేదే ఫోన్తో. మీరు అన్ని విషయాల్లో ఫస్ట్ ఉండాలి అంటే మీరు ఎవ్రీ డేలో ఫస్ట్ ప్లేస్ దేవుడికి ఇవ్వండి. కొంతమందికి డే మొదలయ్యేదే ఫోన్తో. ఇంట్లో బెడ్ బెంచ్ లేవకుండానే పక్కనే ఉన్న ఫోన్ తీసుకొని చూసుకుంటూ ఉంటారు. ఒక మాట చెప్పండి, మీరు ప్రతిరోజు పలికే మొదటి మాట ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా? నీకు ఒక నూతన దినాన్ని దయచేసిన దేవుడికి నువ్వు ఫస్ట్ ప్లేస్ ఇవ్వవు, కానీ ప్రార్థనలో మాత్రం యేసయ్యా నన్ను అన్ని విషయాల్లో ఫస్ట్ ఉంచు అని ప్రార్థన చేస్తావు. నువ్వు అడిగేదొకటి, చేసేదొకటి, అందుకే మ్యాచ్ అవ్వట్లే. సో ఎవ్రీ డే ఫస్ట్ నువ్వు లేవంగానే ప్రేయర్ చేసుకో. అండ్ ఎవ్రీ డే నువ్వు పలికే మొదటి మాట దేవుడు మహిమార్థంగా ఉండాలి. అమ్మకో నాన్నకో మీ ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి, పోనీ నీ చుట్టూ ఎవరుంటే వాళ్ళకి వందనాలు చెప్పు, ప్రైజ్లాడు చెప్పు. నువ్వు డేలో ఫస్ట్ ప్లేస్ దేవుడికి ఇవ్వగలిగితే అప్పుడు ఆయన నిన్ను అన్ని విషయాల్లో ఫస్ట్ ఉంచుతాడు.